అందరికీ నమస్కారం. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సి.వి.వి నమస్కారం, మాస్టర్ నమస్కారం, మాస్టర్ విపిఎస్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C V V Telugu talks. మనం ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మాస్టర్ సివివి యోగా విశేషాలు కొన్ని మాట్లాడుకుందాము. ఈరోజు మాస్టర్ సివివి గారి అమృత వాక్కులు పుస్తకం నుండి ఒక అమృత వాక్కును ఇప్పుడు మనందరం చదువుకొని దాని వెనకాల ఉన్నటువంటి ఒక స్టోరీని కూడా తెలుసుకుందాము. ఇది చాలా అద్భుతమైనటువంటి స్టోరీ. నాకు తెలిసినంత వరకు, గుర్తున్నంత వరకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు మాస్టర్ సివివి డైరెక్ట్ మీడియంస్ నుండి సేకరించినటువంటి నోట్బుక్స్లో నుంచి మాస్టర్ గారు చెప్పినటువంటి అమృత వాక్కులు ఏవైతే రాసి పెట్టుకున్నారో సాధకులు, అప్పటి మీడియంస్ ఆ పుస్తకాలన్నింటినీ కూడా సేకరించి అందులోని అమృత వాక్కులని గురుగారు ఒక మంచి పుస్తకంలాగా ఈ అద్భుతమైనటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చారు అమృతవాక్కుల పేరు మీద. సో ఆ అమృతవాక్కుల్లో మనం ఈరోజు ఒక అమృతవాక్కును చదువుకుందాము. డెబ్బై ఏడవ అమృతవాక్కు ఇది. నీవు ఉద్యోగము నుండుట నీవు ఉద్యోగమున ఉండుట ఆవశ్యము. నీ ఉద్యోగము నీ జీవికకే గాక లోకమునకు కూడా ఉపకరించును. ఆరోగ్యవంతుడవై నీ ఉద్యోగమును తిన్నగా సాగించుకొనుము. మాస్టర్ గారు ప్రభాకర శాస్త్రి గారికి ఇచ్చినటువంటి సలహా ఇది అన్నమాట. సో మాస్టర్ సివివి గారి దగ్గర ప్రభాకర శాస్త్రి గారు కూడా డైరెక్ట్ మీడియంగా ఉన్నారు. ఈ విషయం మనం అందరికీ తెలిసిందే. అయితే ఈ అమృత వాక్కును మాస్టర్ గారు ఏ సందర్భంలో చెప్పారు అనే విషయాన్ని గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఒకానొక సందర్భంలో చెప్పడం జరిగింది. వారు చెప్పింది నాకు గుర్తున్నంత వరకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను.
అయితే ప్రభాకర శాస్త్రి గారికి చాలా చిన్న వయస్సు నుండే అనారోగ్యం ఉండేదంట. ఈ విషయాలన్నీ కూడా ప్రజ్ఞా ప్రభాకరం అనేటువంటి పుస్తకంలో ప్రభాకర శాస్త్రి గారే చెప్పారు. సో అదంతా చాలా పెద్ద స్టోరీ. కానీ ఈ ఉద్యోగంలో ఉండడం అనే విషయానికి మనం ఇప్పుడు వస్తే, ప్రభాకర శాస్త్రి గారు చాలా విపరీతమైన, ఇక్కడ ఈ ప్లేస్కు సంబంధించిన దాంట్లో ఒక విపరీతమైన నొప్పితోని వారు బాధపడుతూ ఉండేవారట. ఆ నొప్పిని మాస్టర్ యోగంలో చేరిన తర్వాత అది పూర్తిగా నయమైపోయింది. అయితే అప్పటి వరకు అనారోగ్యంతో ఉన్నటువంటి ఆ ప్రభాకర శాస్త్రి గారికి ఇలా ఆరోగ్యం ఆరోగ్యం కుదుటపడి ఆ తర్వాత నేను అంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళను, మాస్టర్ గారి దగ్గరనే, మాస్టర్ సివివి గారి దగ్గరనే నేను ఉండిపోతాను అని అక్కడే యోగా చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండిపోతాను అని అనుకొని అదే విషయాన్ని ప్రభాకర శాస్త్రి గారు మాస్టర్ సివివి గారికి విన్నవించుకున్నారట. అప్పుడు మాస్టర్ గారు అడిగారంట, నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నావు అని అడిగితే ఫలానా ఉద్యోగం చేస్తున్నాను, ఎంత నీ జీతం అంటే ఎంతో కొంత అప్పుడున్న అంతా చెప్పారు. సో నువ్వు ఇక్కడ ఈ కుంభకోణంలో నా దగ్గర ఉంటే నీకు అంత డబ్బు రాదు, నువ్వు ఆ ఉద్యోగం చేయలేవు. సో కాబట్టి నీకు ఎక్కడైతే ఉద్యోగం ఉందో అక్కడ నీ ఉద్యోగం చేసుకో. ఆ ఉద్యోగం చేయడం ద్వారా కేవలం నీకు నీ ఫ్యామిలీకే కాదు, ఇది సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. నీ ఉద్యోగం వలన కేవలం నీ జీవిక, నీ లైఫ్ ఒకటే కాదు, ఇది సమాజానికి కూడా ఉపయోగపడుతుంది అన్నట్లుగా మాస్టర్ గారు చెప్పారనమాట. సో ఆ విధంగా ఉద్యోగం చేయడం అనేది మన మాస్టర్ యోగంలో చాలా ముఖ్యమైనటువంటి విధిగా మనము ఈ అమృత వాక్కును చదివి తెలుసుకోవచ్చు. అయితే ఇంకో విషయం చెప్ ఏం చెప్తున్నాడంటే, ఆరోగ్యవంతుడివై నీ ఉద్యోగమును తిన్నగా కొనసాగించుము. నీ ఆరోగ్యము నువ్వు జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటూనే నీ నీ ఉద్యోగాన్ని తిన్నగా కొనసాగించుకొనుము అని ఇక్కడ చెప్పడం జరుగుతుందన్నమాట. గురువు గారు గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఈ అమృతవాకులను సేకరించారు. అయితే ఆ తర్వాత అసలు సివివి గారి వాక్కు ఎంత గొప్పదంటే, మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది సివివి గారు చెప్పిన ఆ లోకమునకు కూడా ఉపయోగకరమైనటువంటి మాట అని ఏదైతే చెప్పారో అది అక్షరాల సత్యమైపోయింది అనమాట. అంటే ఎవరైతే గొప్ప వాళ్ళు ఒక మాట చెప్తారో సత్య ప్రతిష్టాయాం క్రియా ఫలాశ్రయత్వం అనేది ఒక సూత్రం పతంజలి యోగ సూత్రాల్లో. సో సత్య ప్రతిష్ట ఉన్నటువంటి సివివి గారు చెప్పినటువంటి మాట సత్యమే. ఎలా అందరికీ లోకానికి ఉపయోగపడిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు చాలా గొప్ప తెలుగు పండితుడు, చాలా గొప్ప తెలుగు పండితుడు. సంస్కృతం కూడా తెలుసు వారికి, ఇంగ్లీషు, ఇంకా చాలా లాంగ్వేజెస్ తెలుసు. అయితే వారు తిరుపతి టీటీడీ సంస్థల్లో ఉద్యోగిగా ఉండేవారు అన్నమాట. సో అప్పుడు వారు వారు ఉద్యోగంలో చేరిన తర్వాత, ఆ ఉద్యోగం కొనసాగిస్తున్నప్పుడు టీటీడీలోకి వెళ్ళిన తర్వాత ఒక చాలా పాత పడిపోయినటువంటి, ఒక పాడు పడిపోయినటువంటి ఒక గది లాంటి, ఒక గుడి లాంటి గది వేటూరి ప్రభాకర శాస్త్రి గారు గమనించారు. గమనించిన తర్వాత అంటే వీళ్ళు వీరేం చేసేవారంటే ఈ తాళపత్రాలు ఉంటాయి కదా, తాళపత్ర గ్రంథాలను సేకరించి వాటిని పరిష్కరిస్తూ ఉండేవారు అన్నమాట. సో ఈ అన్నమాచార్య సంకీర్తనలు కొన్ని అప్పటికున్నవి కొన్నింటిని వారు పరిష్కరిస్తూ ఉన్నటువంటి సందర్భం, ఇంకా రకరకాల తాళపత్ర గ్రంథాలను పరిష్కరిస్తున్నటువంటి సందర్భం అన్నమాట. అలాంటి సందర్భంలో ఒక పాడుబడినటువంటి ఒక ఒక గదిని ప్రభాకర్ గారు శాస్త్రి గారు చూసి, ఇది ఇందులో ఏముంది లోపల అని అడిగారంట. దానికి ఆల్రెడీ తాళం వేసి ఉంది. ఏమో తెలియదండి, చాలా సంవత్సరాల నుంచి ఇది ఈ విధంగానే ఉంది అని చెప్పడం జరిగింది అక్కడున్న వాళ్ళు. సరే దీన్ని ఓపెన్ చేద్దాం, దీన్ని తాళం చేయి తెప్పించండి అని దాన్ని తాళం చేయి తెప్పించారంట. సో దాన్ని ఓపెన్ చేస్తే ఆ ఆ గదిలో నుంచి కొన్ని వందల తాళపత్ర గ్రంథాలు, అన్నమాచార్య కీర్తనలు అన్నీ కూడా బయటకు వచ్చాయి. తామ్రపత్రంలో ఉన్నటువంటి, అంటే రాగి పత్రాల్లో ఉన్నటువంటి ఈ అన్నమాచార్య కీర్తనలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బయటకు వచ్చాయి. అంటే అప్పటి వరకు ఉన్నాయి కొన్ని మాత్రమే, ప్రాచార్యం ప్రచార ప్రచారంలో ఉన్నవి, ప్రాచుర్యంలో ఉన్నవి. ఎప్పుడైతే ఈ ఆ పుస్తక ఆ భాండాగారాన్ని తెరిచారో అందులో నుంచి కొన్ని వందల తాళపత్ర గ్రంథాలు బయటికి రావడం, ఆ గ్రంథాలలో ఉన్నటువంటి అనేక పాటలని ప్రభాకర శాస్త్రి గారు పరిష్కరించడం, ఆ ఆ పదాల యొక్క అర్థాలను వివరించడం, వాటికి ఒక మంచి సరైనటువంటి ఒక విధానంలోకి ఆ తాళపత్ర గ్రంథాలను తీసుకురావడం అనేది జరిగిందట ఆ తర్వాతనే. సో ఆ విధంగా ప్రభాకర శాస్త్రి గారి యొక్క కృషి వలన ఈనాడు అన్నమాచార్య కీర్తనలు ఎంతోమందికి భోజనం పెడుతున్నాయి. అంటే అన్నమాచార్య కీర్తనలు పాడడం ద్వారా ఎంతోమంది ఉపాధిని పొందుతున్నారు. అన్నమాచార్య కీర్తనలు వినడం ద్వారా ఎంతోమంది ప్రశాంతతను పొందుతున్నారు, భక్తిని పొందుతున్నారు, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఇంతమందికి పాటల రూపంలో వెళ్తుంది, లోకానికి ఉపయోగకరంగా ఉంది. అన్ని పాటలు ఈ వేటూరి ప్రభాకర శాస్త్రి గారి ద్వారా బయటకు వచ్చాయి అనే విషయం ఎంతమందికి తెలుసు మన లోపల? చాలామందికి తెలియదు. కానీ దీనికి మూలం వేటూరి ప్రభాకర శాస్త్రి గారు. అయితే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ఇలాంటి గొప్ప పని చేయడానికి గల కారణం సివివి గారు. సో సివివి గారి యొక్క యోగం అనేది వెంకటేశ్వర స్వామి ఈ కీర్తనలు రావడానికి ఇంత పెద్ద ఒక ఆధ్యాత్మిక వెలుగు రావడానికి గల కారణమైందనమాట. సో ఇది ప్రభాకర శాస్త్రి గారి యొక్క ఒక చిన్న సంఘటన. అంటే ఉద్యోగం అనేది ఎంత ముఖ్యం, మనం చేసేటువంటి ఒక ఉద్యోగము దాన్ని కేవలం మన కెరియర్, మన లైఫ్, ఒక మన తిండి వరకే అని కాకుండా మాస్టర్ యోగ సాధకులు నేను చేస్తున్నటువంటి ఈ పని ఎంతోమందికి ఉపయోగపడుతుంది అనేటువంటి భావంతోనే ఆ ఉద్యోగాన్ని కొనసాగిస్తే తప్పకుండా ఆ ఉద్యోగం వలన, మనం చేస్తున్నటువంటి ఉద్యోగం వలన లోకానికి కూడా మేలు జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేశాము. ఇలా చాలామంది సాధకులు వారి యొక్క ప్రశ్నల్ని అడగడం, అంటే అవన్నీ మన దగ్గర లేవు, కొన్ని నాకు తెలిసినవి ఈరోజు ప్రభాకర శాస్త్రి గారి గురించి మీకు నాకు తెలిసినంత వరకు చెప్పే ప్రయత్నం చేశాను. సో మీరందరూ కూడా వీడియోను లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మాస్టర్ సివివి యోగా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. మనం నేను మాస్టర్ గారి దయ ఉంటే తప్పకుండా కంటిన్యూస్గా ఇలాంటి వీడియోలు చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మనందరి కోసం మనం మాస్టర్ యోగంలో నిత్యం మాస్టర్ యోగ విషయాలు వింటూ వాటి యొక్క ఆచరణ చేస్తూ మాస్టర్ యోగంలో అభివృద్ధి చెందే ప్రయత్నం చేస్తూనే ఉందాము. దీనికి మాస్టర్ గారి కృప తప్పకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి యొక్క మా గురువు గారు వారి యొక్క కృప నిరంతరం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బ్రహ్మత్వం, అందరికీ అమరత్వం శీఘ్రమే సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. ఈనాటికి మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎంఎన్ నమస్కారం. మాస్టర్ సి వి వి నమస్కారం.